కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో సోయాచిక్కుడు పంటలో ఆశించే వివిధ రకాల చీడపీడలు, వాటి నివారణ చర్యల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త వై స్వాతి గారు అందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా మార్కెట్ ధరలు.
nizamabad వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు వందల పదిహేను రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి. సజ్జలు గరిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, కనిష్ట ధర పన్నెండు వందల యాభై రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అల్లం గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు.
మార్కెట్ ధరలు విన్నారు. ఇప్పుడు వాతావరణ వివరాలు.
జిల్లాలో వివిధ ప్రాంతాల్లో అతి తేలికపాటి నుండి భారీ వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత ఇరవై ఆరు నుండి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత ఇరవై మూడు నుండి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న నాలుగు రోజుల్లో తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం ఎనభై ఎనిమిది నుండి తొంభై నాలుగు శాతం మరియు మధ్యాహ్నం డెబ్బై నుండి డెబ్బై నాలుగు శాతం మధ్య ఉండవచ్చు.
నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు పద్నాలుగు నుండి పదిహేను కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది.
వాతావరణ వివరాలు విన్నారు. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కార్యక్రమంలో ఇప్పుడు సోయా చిక్కుడు పంటలో ఆశించే వివిధ రకాల చీడపీడలు, వాటి నివారణ చర్యల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త వై స్వాతి గారందించే వివరాలు వింటారు.
ముందుగా రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సోయా చిక్కుడు పంటలో ఆశించే వివిధ రకాల చీడపీడల గురించి మరియు వాటి యొక్క యాజమాన్యం గురించి నేర్చుకుందాము. ముందుగా సోయా చిక్కుడు పంట స్వల్పకాల పరిమితి కలిగి తక్కువ పెట్టుబడితో సాగు చేయబడుతున్న నత్రజనిని స్థిరీకరించే పప్పు దినుసు పంట. ఈ పంటను మనము ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదిలాబాదు, నిజామాబాద్ జిల్లాలతో పాటు కరీంనగర్, వరంగల్, మెదక్ జిల్లాల్లో అక్కడక్కడ సాగు చేయబడుతుంది. అయితే వాతావరణ పరిస్థితుల్లో మార్పులు, సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించకపోవడము, సరైన సమయంలో చీడపీడలను సరిగ్గా గుర్తించకపోవడము, గుర్తించకుండా సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టకపోవడం వలన దిగుబడులు తగ్గిపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతము సోయా చిక్కుడు పంట శాఖీయ దశ నుంచి పుష్పించే దశలో ఉంది కొన్ని ప్రాంతాలలో. ఈ పంట సాగులో వచ్చే ప్రధానమైన చీడపీడల గురించి మరి యొక్క వాటి యాజమాన్యం గురించి నేర్చుకుందాము. అయితే ముందుగా కాండం తొలుచు ఈగ. కాండం తొలుచు ఈగ విషయానికి వచ్చినట్లయితే ఇది వర్షాలు పడిన తర్వాత, బెట్ట వాతావరణ పరిస్థితులు ఏర్పడినప్పుడు లేదా ఆలస్యంగా విత్తుకున్నప్పుడు ఎక్కువగా ఆశిస్తుంది. ఈ పురుగు యొక్క తల్లి పురుగులు లేత ఆకులపైన చిన్న గుంటలు చేసి గుడ్లను పెడతాయి. వీటి నుండి వచ్చిన లార్వాలు లేదా లద్దె పురుగులు, పిల్ల పురుగులు కాండంలోనికి చేరి తినివేయడం వలన మొక్కలు వడలిపోయి పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది. ఈ పిల్ల పురుగు లోపల తినడం వలన కాండం లోపల ఎరుపు వర్ణంకి మారిపోతుంది. ఈగ సోకిన మొక్కలను మొదట్లో సునిశ్చితంగా గమనించినట్లయితే గుండ్రని రంధ్రం కనిపించి దాని చుట్టూ ఎర్రని పదార్థము కనిపిస్తుంది. అదేవిధంగా కాండం తొలుచు పెంకు పురుగు. ఈ పురుగు యొక్క తల్లి పురుగు కాండం మీద అర్ధచంద్రాకారంలో ఘాట్లను చేసి గుడ్లను పెడతాయి. గుడ్ల నుండి పొదగబడిన పిల్ల పురుగులు కాండం లోపలికి పోయి ప్రధాన కాండము, పక్క కొమ్మలి లోపలి పదార్థాన్ని మొత్తం తినివేయడం జరుగుతుంది. ఇలా తినడం వలన కొమ్మల యొక్క చివరి భాగాలు కత్తిరించినట్లు అయి చివరికి ఎండిపోవడం జరుగుతుంది. ఈ పురుగు ఆశించినట్లయితే కాండము మరియు ఆకు కాడల పైన కత్తితో రెండు ఘాట్లు పెట్టినట్టు కనిపిస్తాయి. అయితే ఈ పురుగుల నివారణకి ముందుగా సిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాముల మందును లేదా క్లోరాంట్రానిలిప్రోల్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ల మందును, బీటా సైఫ్లుత్రిన్ ఇమిడాక్లోప్రిడ్ అనే మిశ్రమ మందును ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్ల చొప్పున లేదా థయోమిథాక్సామ్ లాంబ్డా సహలోత్రిన్ అనే మిశ్రమ మందును సున్నా పాయింట్ నాలుగు మిల్లీలీటర్ల చొప్పున లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయాలి. ఈ కాండం తొలుచు ఈగ మరియు కాండం తొలుచు పెంకు పురుగులు అనేవి సోయా చిక్కుడులో ఆశించే ప్రధానమైన పురుగులు. ఈ పురుగులను సరైన సమయంలో గుర్తించాలి. కాండం తొలుచు ఈగ ఆశించినట్లయితే మొక్క కింద కాండం మీద గుండ్రటి రంధ్రం కనిపిస్తుంది. అదేవిధంగా కాండం తొలుచు పెంకు పురుగు ఆశించినట్లయితే కాండం యొక్క కొమ్మల పైన రెండు ఘాట్లు కనిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మొక్కల పైన ఉండే గుర్తింపు లక్షణాలను బట్టి పురుగు ఉధృతిని గమనించుకొని ఇప్పటివరకు చెప్పిన పురుగు మందులను సరైన సమయంలో పిచికారీ చేసినట్లయితే ఈ పురుగుల యొక్క ఉధృతి అనేది తగ్గించుకోవచ్చును. అదేవిధంగా రబ్బర్ పురుగు అని ఆశించడం జరుగుతుంది. ప్రస్తుతము వర్షాలు బాగానే కురుస్తున్నాయి. వర్షాలు లేనటువంటి సమయంలో వర్షాధారంగా పండించే సోయా చిక్కుడు పంటలు ఆలస్యంగా నాటుకున్నట్లయితే ముందుగా పంట విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలో రబ్బరు పురుగు అనేది ఆశించడం జరుగుతుంది. ఈ పురుగు యొక్క లద్దె పురుగులు మొగ్గ దశలో అప్పుడే విచ్చుకున్న ఆకుల మీద పత్రహరితాన్ని గోకి తినడం వల్ల సన్నటి గీతల్లాగా తెల్లటి గీతలు అనేటివి ఏర్పడతాయి. తొలి దశలో ఆశించినట్లయితే ఎక్కువగా నష్టం జరుగుతుంది. ఉధృతి ఎక్కువైనట్లయితే ఆకులు పాలిపోయి రాలిపోవడం జరుగుతుంది. పొలంలో మొక్కల శాతం అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆకు గూడు పురుగు. ఈ పురుగు బెట్ట వాతావరణ పరిస్థితులు అనగా వర్షాలు పడిన తర్వాత బెట్ట వాతావరణ పరిస్థితులు ఏర్పడినప్పుడు ఈ పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ పురుగులు ఆశించడం వలన ఆకులను కలిపి గూడులా కట్టుకొని దానిలో ఉండే పత్రహరితాన్ని గోకి తింటాయి. అదేవిధంగా పొగాకు లద్దె పురుగు. ఇప్పుడు ప్రస్తుతము ఎడతెరిపి వర్షాలు అధిక వర్షాలు పడడం వలన ఈ పురుగుల ఉధృతి అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ పొగాకు లద్దె పురుగు యొక్క తల్లి పురుగు గుడ్లను గుంపులు గుంపులుగా ఆకు అడుగు భాగాన పెడుతుంది. గుడ్ల నుండి వెలువడిన లద్దె పురుగులు ఆకుల యొక్క అడుగు భాగాన గోకి తినడం వలన, పత్రహరితాన్ని గీరి తినడం వలన ఆకుల మీద విపరీతంగా రంధ్రాలు ఏర్పడి ఆకులు జల్లడాకులుగా మారడం జరుగుతుంది. ఆకులపైన రంధ్రాలను చేసి ఆకులను పూర్తిగా గాను పువ్వులను కాయలను కూడా తినివేయడం జరుగుతుంది. ఈ పొగాకు లద్దె పురుగు యొక్క నివారణకి ముందుగా లోతైన వేసవి దుక్కులు తీసుకోవాలి. తీసుకుని ఎడల ఈ పురుగు ఉధృతి అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. మగ పురుగు ఉధృతిని తగ్గించడానికి ఆడపురుగుకు సంబంధించిన రసాయన మందు కలిగిన లింగాకర్షణ బుట్టలను ఎకరానికి నాలుగు చొప్పున అమర్చుకొని ఈ పురుగు ఉధృతిని ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి. ఒకవేళ పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు విషపు ఎర అంటే లద్దె పురుగు యొక్క నాలుగో దశకి చేరినప్పుడు విషపు ఎరని తయారు చేసుకొని సాయంత్రం పూట వెదజల్లుకోవాలి. ఈ విషపు ఎర తయారీ కొరకు ముందుగా పది కిలోల తవుడును ఒక కిలో బెల్లము తీసుకొని సరిపడే నీటిలో కలుపుకొని రాత్రంతా మరగనివ్వాలి. మరుసటి రోజున ఉదయాన్న క్లోరిపైరిఫాస్ ఒక లీటర్ మందుని కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని సాయంకాలం పూట పొలంలో వెదజల్లాలి. ఈ విధంగా వెదజల్లడం వలన సాయంత్రం పూట వచ్చే లద్దె పురుగులు తినివేయడం జరుగుతుంది. తినడం వలన లద్దె పురుగులు అనేవి చనిపోవడం జరుగుతుంది. తర్వాత పురుగు మందుల విషయానికి వచ్చినట్లయితే క్లోరిపైరిఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల మందును లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాముల మందును లేదా నొవెలురాన్ ఒకటి మిల్లీలీటర్ల మందును లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ సున్నా పాయింట్ నాలుగు గ్రాముల మందును లేదా క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందును సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ల చొప్పున లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయాలి. ఈ విధంగా పొగాకు లద్దె పురుగును నివారించుకోవాలి. ప్రస్తుతం శాఖీయ దశలో పొగాకు లద్దె పురుగు అంటే వర్షాలు అధికంగా పడి తర్వాత దశలో పొగాకు లద్దె పురుగు ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. కాబట్టి సరైన సమయంలో మనం జల్లడాకులను గమనించుకొని లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవడం కానీ లేకపోతే విషపేరను అంటే మనం లద్దె పురుగులు అనేటివి నాలుగవ దశకి చేరుకున్నట్లు లద్దె పురుగులు కనిపించినట్లయితే మనం విషపు ఎరను తయారు చేసుకొని మొక్క మొదళ్ళ దగ్గర వెదజల్లాలి. లేకుంటే ఇప్పటివరకు సూచించిన మందులను పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పొగాకు లద్దె పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చును. అదేవిధంగా పేనుబంక పేనుబంక వర్షాలు పడిన తర్వాత బెట్ట వాతావరణ పరిస్థితులు ఎదురైనప్పుడు ఈ పేనుబంక ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ పేనుబంక యొక్క పిల్ల పురుగులు మొక్క యొక్క లేత భాగాల నుండి రసాన్ని పీలుస్తాయి. పీల్చడం వలన తేనె లాంటి జిగురు పదార్థాన్ని విసర్జించడం జరుగుతుంది. ఈ విసర్జించిన తేనె లాంటి జిగురు పదార్థం పైన శిలీంధ్రము ఆశించి నల్లటి బూజులాగా ఏర్పడడం జరుగుతుంది. ఈ పురుగు ఆశించడం వలన మొక్క గిడసబారిపోయి ఎదుగుదల అనేది ఉండదు. దీని నివారణకి మనకు ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాముల మందును లేదా ఎస్టమిప్రిడ్ సున్నా పాయింట్ రెండు గ్రాముల మందును లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయాలి. అదేవిధంగా సోయా చిక్కుల్లో తెల్లదోమ ఉధృతి కూడా బెట్ట వాతావరణ పరిస్థితులు ఎక్కువైనప్పుడు ఎక్కువగా రావడం జరుగుతుంది. దీని కొరకై మనము ముందుగా పసుపు రంగు జిగురు అట్టలను ఎకరానికి పది చొప్పున అమర్చుకోవాలి. ఇలా అమర్చుకోవడం వల్ల తెల్లదోమ అంతా పసుపు రంగు జిగురు అట్టలకు అతుక్కొని చనిపోవడం జరుగుతుంది. లేదా ఎస్టమిప్రిడ్ అనే మందును సున్నా పాయింట్ రెండు గ్రాముల చొప్పున లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయాలి. ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే డైఫెన్థ్యూరాన్ అనే మందును ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్ల చొప్పున లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయాలి. ఈ తెల్లదోమ ఉధృతిని సరైన సమయంలో గుర్తించకపోయినట్లయితే పల్లాకు తెగులు అనేది రావడం జరుగుతుంది. పల్లాకు తెగులు అనేది తెల్లదోమ ద్వారా వ్యాప్తి చెందడం జరుగుతుంది. కాబట్టి తెల్లదోమను సరైన సమయంలో గుర్తించి, అంటే మొక్కల పైన దోమ అనేది కదిలినట్టు పొలంలో లోపల తిరుగుతున్నట్లయితే దోమ ఎగిరినట్టు కనిపిస్తుంది. కాబట్టి మనం తెల్లదోమను సరిగ్గా గుర్తించి పసుపు రంగు జిగురు అట్టలను ఏర్పరచుకోవడం కానీ, లేకపోతే ఇంతకుముందు సూచించిన మందులను పిచికారీ చేసినట్లయితే ఈ తెల్లదోమ ఉధృతి అనేది తగ్గించుకోవచ్చు.
ఈ విధంగా సోయా చిక్కుడులో వివిధ రకాల పురుగులు ఆశించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకు చెప్పిన పురుగులను సరైన సమయంలో గుర్తించి సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. అదేవిధంగా తెగుళ్ళు కూడా ఆశించి సోయా చిక్కుడు నష్టాన్ని కలుగజేస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం వాతావరణంలో గమనించినట్లయితే అధిక తేమ, అధిక వర్షం వలన వివిధ రకాల తెగుళ్ళు ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ముందుగా మనకి పైటాఫ్తెరా వేరు మరియు కాండం కుళ్ళు తెగులు. ఈ తెగులు ముఖ్యంగా ఎక్కువగా నల్లరేగడి భూములలో, మురుగునీరు పోయే అవకాశం లేని భూములలో ఎక్కువగా ఆశిస్తుంది. ఈ తెగులు కలగజేయ శిలీంధ్రము వలన వేసిన విత్తనాలు భూమిలోనే కుళ్ళిపోవడం లేదా మొలకెత్తిన వెంటనే కానీ మొలకెత్తిన పది నుంచి ఇరవై రోజుల తర్వాత మొక్కలు అనేటివి చనిపోవడం జరుగుతుంది. ఈ తెగులు ఆశించిన మొక్కలు ఆకులు పసుపచ్చగా మారి కాండానికి అతుక్కొని ఉంటాయి. అలాంటి మొక్కలను పీకి గమనించినట్లయితే వేరు మీద గోధుమ రంగు మచ్చలు ఏర్పడి కుళ్ళిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మ్యాక్రోఫోమినా వేరుకుళ్ళు తెగులు. మ్యాక్రోఫోమినా వేరుకుళ్ళు తెగులు మొక్కలను ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల దశలో ఆశిస్తుంది.
ఈ వేరుకుళ్ళు తెగులు ఆశించడం వల్ల మొక్కలు ఎండిపోయి చనిపోవడం జరుగుతాయి. ఈ తెగులు ఆశించిన మొక్కల వేర్ల మీద నల్లటి మచ్చలు ఏర్పడతాయి. ఈ తెగులు ఎక్కువగా పొడి వాతావరణంలో వ్యాప్తి చెందుతాయి. అయితే ఈ వేరుకుళ్ళు, కాండం కుళ్ళు తెగుల నివారణకి ముందుగా విత్తనాన్ని ఎంపిక చేసుకునేటప్పుడు తెగులు సోకని నాణ్యమైన విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి. ప్రస్తుతము వాతావరణంలో అధిక తేమ ఉండడం వలన వేరుకుళ్ళు తెగులు ఎక్కువగా రావడం జరుగుతుంది. దీని కొరకై లీటర్ నీటికి మూడు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా రెండు పాయింట్ ఐదు గ్రాముల కార్బెండిజము మరియు మ్యాంకోజెబు మిశ్రమ మందును కలిపి మొక్క మొదలు చుట్టూ భూమి తడిచేలాగా పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఈ వేరుకుళ్ళు, ఎండుకుళ్ళు తెగుళ్ళను తగ్గించుకోవడానికి పది గ్రాముల ట్రిపుల్ నైన్టీన్ కానీ లేదా ఇరవై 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 అనే మందుని మ్యాంకోజెబు ప్లస్ కార్బండిజం మిశ్రమ మందు కలుపుకొని పిచికారీ చేసినట్లయితే ఈ తెగుళ్ళ ఉధృతి అనేది తగ్గించుకోవచ్చును. అదేవిధంగా యాంత్రాక్నోస్ తెగులు యాంత్రాక్నోస్ తెగులు ఎక్కువగా గాల్లో అధిక తేమ శాతం ఉన్నప్పుడు ఎక్కువగా వ్యాపిస్తాయి. ఈ యాంత్రాక్నోస్ తెగులను ఏ విధంగా గుర్తించాలి అని అంటే ఆకుల మీద గుండ్రటి వలయాకారపు నల్లటి మచ్చలు ఏర్పడతాయి. తద్వారా ఈ మచ్చలు ఒకదానికొకటి కలిసిపోయి ఆకుల పైన పెద్దగా వంకరగా మారిపోయి ఆకుల మీద వలయాకారపు మచ్చలు అనేటివి ఏర్పడతాయి. తద్వారా ఆకులు అనేటివి ఎండిపోయి రాలిపోవడం జరుగుతుంది. కాయలు కూడా తప్పల్లాగా మారిపోతాయి. కాయలు అనేటివి తప్పల్లాగా మారడం వల్ల పంట దిగుబడి తగ్గుతుంది. తద్వారా నూనె శాతం కూడా తగ్గిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఆంత్రాక్నోస్ తెగుల నివారణకి ముందుగా విత్తన శుద్ధి చేసుకోవాలి. ఆల్రెడీ మన పంట శాఖీయ దశలో ఉంది కాబట్టి ముందుగా వలయాకారపు గుండ్రటి నల్లటి మచ్చలు గమనించినట్లయితే మనము ముందుగా కార్బండిజము మరియు మ్యాంకోజెబ్ మిశ్రమ మందును కలుపుకొని రెండు పాయింట్ ఐదు గ్రాముల చొప్పున లీటర్ నీటికి కలుపుకొని పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. ఈ విధంగా పిచికారీ చేసినట్లయితే ఈ తెగుళ్ళ ఉధృతి అనేది తగ్గించుకోవచ్చును. అదేవిధంగా పల్లాకు తెగులు, ఇంతకుముందు మనము చెప్పుకున్నట్లుగా ఈ పల్లాకు తెగులు అనేది తెల్లదోమల ద్వారా వ్యాప్తి చెందుతుంది. తెగులు సోకిన మొక్కల ఆకులు కాయల మీద పసుపచ్చ పొడి ఏర్పడి మొక్క మొత్తం పసుపు రంగులోకి మారుతుంది. ఈ పల్లాకు తెగులు అనేటివి తెల్లదోమ ద్వారా వ్యాప్తి చెందుతుంది కాబట్టి తెల్లదోమను ఆకర్షించడానికి పసుపచ్చ జిగురు అట్టులను ఎకరానికి పది చొప్పున అమర్చుకోవాలి. అదేవిధంగా తెల్లదోమ నివారణకి ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాముల చొప్పున లీటర్ నీటి కలుపుకొని లేదా ఎస్టమిప్రిడ్ సున్నా పాయింట్ రెండు గ్రాముల చొప్పున లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే ఈ పల్లాకు తెగుల ఉధృతి అనేది తగ్గించుకోవచ్చును. ఈ పల్లాకు తెగుల వ్యాప్తిని తగ్గించాలంటే ముందు తెల్లదోమ ఉధృతిని తగ్గించుకోవాలి. ఎందుకంటే తెల్లదోమ అనేది వెక్టార్ లాగా ఈ పల్లాకు తెగులను ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకి వ్యాప్తి చెందిస్తుంది కాబట్టి తెల్లదోమను సరైన సమయంలో గుర్తించి నివారించుకోవాలి. అదేవిధంగా బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు, ఆకులు మొదటగా పసుపు రంగులోకి మారి ఆ తర్వాత ముదురు గోధుమ రంగులోకి మారుతాయి. ఒకవేళ ఉధృతి ఎక్కువైనట్లయితే ఆకులు పండిపోయి రాలిపోవడం జరుగుతుంది. ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు నివారించడానికి మనకు తెలిసిన మిశ్రమ మందైన కార్బండిజము ప్లస్ మ్యాంకోజెబ్ అనే మిశ్రమ మందును రెండు పాయింట్ ఐదు గ్రాముల చొప్పున లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాముల చొప్పున లేదా సైఫ్లాక్సైక్లిన్ అండ్ సున్నా పాయింట్ ఒకటి గ్రాముల చొప్పున లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయాలి. లేదా రైజాక్టనీ ఎండు తెగులు అనేది లేదా మసిబొగ్గు తెగులు అనేటివి ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. ఈ తెగుల నివారణకి రెండు పాయింట్ ఐదు గ్రాముల చొప్పున టెబికోనజోలు లేదా ఒక గ్రాముల చొప్పున టెబుకోనజోల్ అనే మందుని లేదా ఒక మిల్లీలీటర్ల చొప్పున ప్రొపికోనజోల్ అనే మందును లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయాలి. ఈ విధంగా రైతు సోదరులందరూ సోయా చిక్కుడులు ఆశించే వివిధ రకాల పురుగులైనటువంటి కాండం తొలుచు ఈగ, కాండం తొలుచు పెంకు పురుగు, పొగాకు లద్దె పురుగు, పేను బంక, తెల్లదోమను సరైన సమయంలో సరైన గుర్తింపు లక్షణాల ఆధారంగా గుర్తించి సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే పురుగుల బెడదను తగ్గించుకోవచ్చును. అదేవిధంగా వర్షాలు అధికంగా కురుస్తున్నాయి కాబట్టి వాతావరణంలో అధిక తేమ ఉంటుంది. కాబట్టి ఇటువంటి సమయంలో ఎక్కువ తెగుళ్ళు ఆశించే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ తెగులను ఇంతకుముందు చెప్పినటువంటి ఆంత్రాక్నోస్ తెగులు కానీ, బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు కానీ, పల్లాకు తెగులు కానీ, రైజోక్టోనియా తెగులు కానీ, వేరుకుళ్ళు తెగులు కానీ ఇవి సరైన సమయంలో గుర్తించి సరైన యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే ఇప్పుడు తెగుళ్ళ ఉధృతి నుంచి కూడా కాపాడుకోవచ్చును. ఈ విధంగా పురుగులు తెగుళ్ళను సరైన సమయంలో గుర్తించి సరైన మందులను పిచికారీ చేసినట్లయితే పురుగుల తెగుళ్ళ ఉధృతి తగ్గుతుంది. అదేవిధంగా అధిక దిగుబడి సాధించడానికి ఆస్కారం అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పటివరకు సూచించినటువంటి మందులను అదేవిధంగా యాజమాన్య పద్ధతులను పాటించి అధిక దిగుబడి ఆశిస్తారని కోరుకుంటూ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు సోయా చిక్కుడు పంటలో ఆశించే వివిధ రకాల చీడపీడలు, వాటి నివారణ చర్యల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త వై స్వాతి గారందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
తుమ్మేదాలున్నాయే మీరా, దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా. అబ్బా తుమ్మేదాలున్నాయే మీరా, దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా. ఏటికి పోరా ఏటికి పోరా ఏటికి బోరా చాపలు దేరా, బాయికి బోరా నీళ్లు దేరా, బండకేసి రుద్దర మొగడ, కులికి కులికి వండర మొగడ, చాపల్లాకు చారు నీకురా వయ్యారి మొగుడా, వల్లారం మొగుడా, నా ముద్దుల మొగుడా, చాపల్లాకు చారు నీకురా. అబ్బా తుమ్మేదాలున్నాయే మీరా, దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా.
సంతకు బోరా సంతకు బోరా సంతకు బోరా బర్రెను దేరా బర్రె కాడికి నన్నెత్తుకు పోరా కులికి కులికి పిండర మొగుడా పాలు నాకు కుడితి నీకురా వయ్యారి మొగుడా వల్లారం మొగుడా నా ముద్దుల మొగుడా పాలు నాకు కుడితి నీకురా. అబ్బా తుమ్మేదాలున్నాయే మీరా దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా. రోలు దేరా రోకలి దేరా రోలు దేరా రోకలి దేరా రోటి కాడికి నన్నెత్తుకు పోరా కులికి కులికి దంచర మొగుడ బియ్యం నాకు తౌడు నీకురా వయ్యారి మొగుడా వల్లారం మొగుడా నా ముద్దుల మొగుడా బియ్యం నాకు తౌడు నీకురా. అబ్బా తుమ్మేదాలున్నాయే మీరా దాని కురులు కుచ్చెరగల పైన సామంతాలాయేనే మీరా.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు జీవ సంబంధ కీటకనాశిని తయారీ గురించి కొన్ని వివరాలు వింటారు. రసాయన పురుగు మందులు ఎక్కువ మోతాదులో విచక్షణ రహితంగా వాడటం వల్ల పర్యావరణ కాలుష్యం, అలాగే పర్యావరణ సమతుల్యత, పురుగుమందుల అవశేషాలు ఇలాంటి ప్రభావాలే కాకుండా పంటలకు అయ్యే ఖర్చు కూడా ఎక్కువై రైతులకు ఎంతో నష్టాన్ని కలుగజేస్తాయి. అందువల్ల మన పొలం దగ్గరే జీవ సంబంధిత రసాయనాలు తయారు చేసుకోవడం వల్ల ఖర్చు తగ్గించుకోవటమే కాకుండా పర్యావరణాన్ని కూడా కాపాడుకోగలుగుతాం. ఈరోజు జీవ సంబంధ కీటకనాశనుల తయారీ ఎలాగో తెలుసుకుందాం. ముందుగా వేప విత్తన కషాయ ద్రావణం. దీన్ని మనం ఎలా తయారు చేసుకోవాలంటే, ముందుగా ఐదు వందల గ్రాముల ఎండిన వేప గింజలను ఏరి మెత్తగా నూరి పొడిగా చేసుకోవాలి. ఆ తర్వాత యాభై గ్రాముల పొడిని ఒక మస్లిన్ బట్టలో తీసుకొని నాలుగు వందల నుండి ఐదు వందల మిల్లీలీటర్ల నీళ్లలో ఒక రాత్రి మొత్తం నానబెట్టాలి. మరుసటి రోజు మస్లిన్ బట్టను సరిగ్గా పిండి వచ్చిన కషాయాన్ని మరికొన్ని నీళ్లు కలిపి ఒక లీటరు దాకా ఉండేలా చేసుకోవాలి.
ఆ తర్వాత రెండు గ్రాముల సబ్బు పొడిని కలిపితే మనకు ఐదు శాతం వేప విత్తన కషాయ ద్రావణం తయారవుతుంది. ఈ మోతాదులో పంటల్లో పిచికారీ చేస్తే లద్దె పురుగు, పచ్చ పురుగు, ఆకుముడత పురుగు, నామాల పురుగు, రసం పీల్చే పురుగులను అరికడుతుంది. ఇక పొగాకు డికాక్షన్. ఒక కిలో పొగాకు పొడిని పది లీటర్ల నీళ్లలో కలిపి అరగంట సేపు వేడి చేయాలి. ఆ తర్వాత చల్లార్చి మస్లిన్ బట్టగుండా వడపోసుకోవాలి. వడపోయగా వచ్చినటువంటి ద్రావణానికి రెండు గ్రాములు ఒక లీటర్ నీళ్లకు కలిపి ఎనభై నుండి వంద లీటర్ల వరకు పలుచగా చేసుకోవచ్చు. ఈ ద్రావణాన్ని పంటల్లో పిచికారీ చేయడం వల్ల రసం పీల్చే పురుగుల బారి నుండి కాపాడుకోవచ్చు. కానీ పొగాకు ద్రావణాన్ని ఒకసారి మాత్రమే పిచికారీ చేయాలి. ఎక్కువగా పిచికారీ చేసినట్లయితే ఆ ద్రావణం మిత్ర పురుగులను కూడా నాశనం చేస్తుంది. ఇక ఆవు పేడ మూత్ర కషాయం. ముందుగా ఐదు కిలోల ఆవు పేడ, ఐదు లీటర్ల ఆవు మూత్రం, ఈ మిశ్రమాన్ని ఐదు లీటర్ల నీళ్లలో కలిపి నాలుగు రోజుల వరకు మూత పెట్టి ఒక బకెట్లో అలాగే ఉంచాలి. ఆ తర్వాత దాన్ని వడపోసి వంద గ్రాముల లైమ్ పౌడర్ను కలపాలి. ఈ మిశ్రమానికి ఎనభై లీటర్ల నీళ్లను కలిపితే ఒక ఎకరాకు సరిపడా ద్రావణం తయారవుతుంది. ఈ ద్రావణానికి పచ్చపురుగు, లద్దె పురుగు గుడ్లను నాశనం చేసేటటువంటి శక్తి ఉంటుంది. పంటలకు వచ్చే కొన్ని వ్యాధుల బారి నుండి కూడా కాపాడుతుంది. ఇక అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి మిశ్రమం. ఈ మిశ్రమాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా పద్దెనిమిది గ్రాముల వెల్లుల్లిని తీసుకొని పైపొరను వేరు చేసి మెత్తగా నూరుకోవాలి. ఆ తర్వాత తొమ్మిది గ్రాముల పచ్చిమిర్చిని ఇంకా తొమ్మిది గ్రాముల అల్లాన్ని కలిపి మెత్తగా నూరాలి. ఈ మిశ్రమాలను ఒక లీటరు నీళ్లలో కలపాలి. ఆ తర్వాత ఒక బట్ట ద్వారా మిశ్రమాన్ని వడపోయాలి. ఐదు వందల మిల్లీలీటర్లు వడపోయగా వచ్చినటువంటి ద్రావణానికి వంద మిల్లీలీటర్ల సబ్బు పొడిని కలిపి పంటల్లో పిచికారీ చేయాలి. ఇలా పిచికారీ చేయడం వల్ల పేనుబంక, దీపపు పురుగు, పిండి పురుగు, తెల్లదోమలను నివారించుకోవచ్చు. ఇక ఎన్పివి ద్రావణం. ముందుగా నాలుగు వందల ఎన్పివి బారిన పడ్డటువంటి పచ్చ పురుగు లేదా రెండు వందల లద్దె పురుగులను పంటల నుంచి ఏరి ఒక దగ్గర ఉంచాలి. ఆ తర్వాత వాటిని మెత్తగా నూరి ఒక పలుచని బట్ట ద్వారా వడపోయాలి. వడపోయగా వచ్చినటువంటి ద్రావణాన్ని వంద లీటర్ల నీళ్లలో కలపాలి. ఆ తర్వాత వంద గ్రాముల రాబిన్ బ్లూ పొడిని కలపాలి. ఇలా తయారు చేసుకున్న ద్రావణాన్ని సాయంత్రం వేళలో మాత్రమే పిచికారీ చేయాలి. పిచికారీ చేసిన రెండు నుండి ఐదు రోజుల్లో పచ్చ పురుగులు, లద్దె పురుగులు వ్యాధి బారిన పడి చెట్ల కొమ్మల చివర్లకు చేరి తన వెనుకటి కాళ్లతో వేలాడి చనిపోతాయి.
ఇక నేలవేము ఐదు శాతం ద్రావణం తయారీ ఎలాగంటే, ముందుగా నేలవేము మొక్కలను ఏరి వేర్లను కాకుండా చిన్న చిన్నగా కత్తిరించాలి. ఆ తరువాత ఒక కిలో చిన్న చిన్న ముక్కలుగా ఉన్న ఆకులను ఒక లీటరు నీళ్లలో కలిపి మట్టి కుండలో వేసి వేడి చేయాలి. ఈ ద్రావణం ఒక లీటర్ అయ్యే వరకు వేడి చేయాలి. ఆ తర్వాత చల్లార్చి దాంట్లో ఐదు వందల మిల్లీలీటర్ల ద్రావణాన్ని తీసుకొని వంద మిల్లీలీటర్లు సబ్బు ద్రావణాన్ని కలపాలి. ఆ తర్వాత పంటల్లో పిచికారీ చేస్తే కనుక కూరగాయ పంటల్లో వచ్చేటటువంటి కాండం తొలిచే పురుగు, కాయ తొలిచే పురుగుల బారి నుండి కాపాడుకోవచ్చు. ఈ విధంగా రైతు స్వయంగా జీవ సంబంధ కీటకనాశులను తయారు చేసుకుని తన పంటలను సురక్షితంగా కాపాడుకోవచ్చు. ఇంతవరకు మీరు జీవ సంబంధ కీటకనాశిని తయారీ గురించి కొన్ని వివరాలు విన్నారు. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.